మరి ఇప్పుడు ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నటువంటి మా కుటుంబానికి ఒక పెద్ద అని చెప్పుకోవచ్చు, Chelluboina Venu గారు. ఇక్కడ నుంచి నేను పోటీ చేస్తుంటే కనుక జక్కంపూడి కొడుకు వచ్చి పోటీ చేస్తున్నాడు రా అనేవారేమో. వేణు అంకుల్ పోటీ చేస్తే నేనైతే జక్కంపూడి మళ్ళీ వచ్చి పోటీ చేస్తున్నాడు రా అని అంటాను. వేణు గారి కోసం ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీ అందరికీ. 2004 ఎన్నికల్లో మీ అందరి దీవెనలతో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మంత్రి అయినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ తర్వాత దురదృష్టవశాత్తు 2009లో మా కుటుంబం ఓటమి పాలు చెందింది. అయితే 2009 ఎన్నికల అనంతరం ఎవరైతే అప్పుడు నాన్న శిష్యులుగా శాసనసభకి ఎన్నికయ్యారో, అప్పుడు ఈయన జెడ్పీ చైర్మన్గా పనిచేసేవారు, వారందరినీ తీసుకుని వచ్చి ఈ రోజున మీరంతా శాసనసభ్యులుగా ఎన్నికయ్యారు అంటే మనకి రాజకీయ గురువు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు అని చెప్పి కాకినాడ నడిబొడ్డున ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి ఒక భారీ బహిరంగ సభని ఏర్పాటు చేసి ఆయనకి సన్మానం చేయడం జరిగింది. అంటే ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నానంటే 2004లో గెలిచినప్పుడు అందరూ ఉంటారు, 2009లో ఓటమి చెందాక కూడా మన వెన్నంటే ఉన్నటువంటి వ్యక్తి నిజమైన జక్కంపూడి రామ్మోహన్ రావు గారి అభిమాని. నిజంగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారిని స్ఫూర్తిగా తీసుకుని కృతజ్ఞత భావంతో ఉన్నటువంటి వ్యక్తి వేణు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను.